పులుపులుగా, కారం కారంగా ఎంతో రుచికరంగా ఉండే చింత చిగురు బంగాళదుంప ఇగురిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నా. చింత చిగురుతో చాలా రకాల రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి. ముందుగా చింత చిగురిని ఇలా నీట్గా క్లీన్ చేసి ప్యాన్లో వేసుకోండి. అవసరం అనుకుంటే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవచ్చు. మూత పెట్టేసి చింత చిగురు సాఫ్ట్గా అయ్యి దీంట్లో ఉన్న వాటర్ దగ్గరగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి కొద్దిగా అవసరం అనుకుంటే వాటర్ వేసుకుని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. బంగాళదుంప చింత చిగురు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టి ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత సన్నగా చాప్ చేసిన ఆనియన్, పచ్చిమిర్చి వేసుకోండి. ఆనియన్ ఇలా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 5 నిమిషాల పాటు కలుపుతా ఫ్రై చేయండి. ఇలా కాస్త వేగిన తర్వాత పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఉప్పు పసుపు అంతా కూడా ఈవెన్గా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు కుక్ చేయండి. 10 నిమిషాల తర్వాత మూత తీస్తే బంగాళదుంప సాఫ్ట్గా కుక్ అవుతుంది. టేస్ట్కి సరిపడా రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోండి. పులుపు కూరలకి కారం కాస్త ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. కారం అంతా కూడా బంగాళదుంపకి పట్టేలాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లో 5 నిమిషాలు కుక్ చేయండి. 5 నిమిషాల తర్వాత ఒక్కసారి గరిటెతో కలిపేసుకోండి. కర్రీ కుక్ చేసుకోవడానికి వాటర్ని అయితే వేసుకోవాలి. ఒక గ్లాస్ దాకా నీళ్ళు వేసుకుంటున్నాను. నీళ్ళంతా కూడా బాగా కలిసేలా కలిపేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాలు కుక్ చేయండి. 5 నిమిషాల తర్వాత ఇలా బబుల్స్ వస్తున్నప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న చింత చిగురు పేస్ట్ మీరు తినే పులుపుని బట్టి వేసుకోండి. ఈ చింత చిగురు పేస్ట్ అంతా కూడా బాగా కలిసేలా కలిపేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో వాటర్ అంతా దగ్గరగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. అవసరం అనుకుంటే మధ్య మధ్యలో మూత తీస్తే ఇలా గరిటెతో కలపండి. ఇలా వాటర్ అంతా దగ్గరగా అయిపోయి బంగాళదుంప ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.